Hi friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లరు? నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజు అయితే మా మమ్మీ నన్ను షాపింగ్ అయితే తీసుకుపోతుంది. ఇది మార్చ్ ఫోర్టీన్కి నా బర్త్డే అయితే వస్తుంది, అందుకని షాపింగ్ చేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఏ షాపింగ్ మాల్కి తీసుకుపోతున్నాం మమ్మీ?
ఫస్ట్ అయితే చెన్నై షాపింగ్ మాల్కి వెళ్దాము. అక్కడ బాగుంటే చూసిన తర్వాత ఒకవేళ నచ్చకపోతే ట్రెండ్స్కి వెళ్దాము. ఎప్పుడైనా మా పిల్లలకైతే చెన్నై షాపింగ్ మాల్ అయినా ట్రెండ్స్లో తీసుకుంటా ఫ్రెండ్స్ బట్టలు అయితే. మరి చూద్దాం ఈసారి అయితే.
ఆహా, అప్పుడప్పుడు క్లాత్లు కూడా తీసుకుంటాం.
క్లాత్ ఎక్కువ శాతం అయితే క్లాతులు గిట్లా తీసుకొని కుట్టించిన బర్త్డేకి. ఇప్పుడైతే ఈ బర్త్డేకి అయితే మెటీరియల్ కాకుండా డ్రెస్ తీసుకుందాం అనుకుంటున్నా. చూద్దాం ఈమె సెలక్షన్ ఎట్లుంటది ఏంది అని షాప్కి పోయిన తర్వాత ఏం తీసుకుంటుందో చూద్దాము. మామూలు షాపింగ్ అయితే అస్సలు ఓడనే ఓడదు, నాకైతే పిచ్చి లేస్తుంది. ఎందుకంటే ఇది బాలే అది బాలే, నాకు నచ్చింది ఆమెకు నచ్చదు, ఆమెకు నచ్చింది నాకు నచ్చదు. మా హనీ షాపింగ్ తొందరగా అయిపోతుంది కానీ మామూలు షాపింగ్ అస్సలు తొందరగా అవ్వదు. చూద్దాం ఇప్పుడైతే అని ఏం చేస్తుందో. ఏం చేస్తున్నావు అని?
రెడీ అవుతున్నా మమ్మీ,
నువ్వెందుకు రెడీ అవుతున్నావు?
షాపింగ్ పోతున్నా కదా.
ఆ అక్క బర్త్డే అయితే నీకు షాపింగ్ ఏంది అంత ఉత్సాహంగా రెడీ అవుతున్నావు?
నా బర్త్డే
నా బర్త్డే కాక తీసుకోలే డ్రెస్?
ఎప్పుడు తీసుకున్నా?
అప్పుడు తీసుకోలే.
తీసుకోలేను.
అబ్బా తీసుకున్నావు.
ఎవరి బర్త్డేకి వాళ్ళకే కొనిస్తా,
ఆ నాకు కావాలి.
ఒకటే ఇప్పిస్తా మళ్ళా.
ఆ ఒకటే.
ఆ బర్త్డే రోజుకి ఒక రోజు ఈవినింగ్ వేసుకోవడానికి ఒకటే ఇప్పిస్తా, సరేనా?
ఆ ఆ
అది పోయినాక మళ్ళీ ఈ డ్రెస్ ఆ డ్రెస్ ఇది కావాలి అది కావాలని సతాయించొద్దు, అన్ని అడగొద్దు, సరేనా?
సరే.
నీకు వస్తుంది, నీకు పెద్ద అవుతుంది, నాకు వస్తుంది, నాకు వస్తుంది.
అమ్మో అయిపోయిందా షాపింగ్?
అయితే రెండు డ్రెస్సులు తీసుకున్నాం నేను మా చెల్లె, Same dresses.
బాగున్నాయా? నచ్చినాయా?
Hi friends, ఇప్పుడే మేము చెన్నై షాపింగ్ మాల్కి వచ్చినాం. ఇందాక పోయింది సిఎంఆర్ షాపింగ్ మాల్కి పోయినాం, ఒక డ్రెస్ తీసుకున్నాం. దీంట్లో ఇప్పుడు డైలీ వేర్ డ్రెస్సెస్.
Ammulu birthday ఉంది. సో అక్కడ అయితే బర్త్డే కోసం అయితే ఒక డ్రెస్ తీసుకుంది. సో ఇంకా ఇప్పుడు డైలీ వేర్ కోసం అయితే ఇక చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చేసినాం. ఇంకా మిగతా డ్రెస్సులు అయితే ఇక్కడైతే తీసుకుంటదంట అమ్ములు. అమ్ములు నీ బర్త్డే ఎప్పుడు?
మార్చి
ఆ, మార్చి ఫోర్టీన్ అమ్ములు బర్త్డే. అందరైతే విష్ చేయండి అమ్ముల్ని.
ఏం తీసుకున్నావు అని?
మమ్మీ తీసుకుంటా
ఏంటిది అది?
గ్లాస్.
పడుతుందా?
నీకు రాదా సైజు?
నేను ఇది తీసుకుంటా.
ప్లెయిన్లో తీసుకో, అట్లా కాకుండా చూసుకో. కామన్.
ఇది బాగుంది.
మమ్మీ తీసుకుంటా.
తీసుకుంటావా? అది తీసుకో.
ఇది బి తీసుకుంటా.
రెండా అని రెండు తీసుకుంటున్నా? ఒక్కటి తీసుకో, ఏదన్నా ఒకటి ఒక్కటి తీసుకో.
ఆహా, రెండు మమ్మీ రెండు తీసుకుంటా, రెండు తీసుకుంటా.
వద్దు.
ఆనే నిలబడు, ఆడ చూసుకో, అద్దంలో చూసుకో. ఇటు మా ఇటు చూడమ్మ, ఏమైంది నచ్చలే?
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడే షాపింగ్ పోయి వచ్చేసినాం. ఇప్పుడు నేను ఏమేమి డ్రెస్సులు తీసుకున్నా చూపిస్తా నా బర్త్డేకి. ఫ్రెండ్స్ ఈ డ్రెస్ అయితే మార్నింగ్ వేసుకుంటా బర్త్డేకి, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇది మార్నింగ్ వేసుకుంటా.
అడగ తీసి ఏముంది?
మా చెల్లె కూడా మా మమ్మీతో కొట్లాడి మరి సేమ్ డ్రెస్ ఇప్పించుకుంది. ఇది ఇట్లా పైన బ్లౌజ్,
బ్లౌజ్ ఇంకా స్కర్ట్,
ఇది స్కర్ట్,
ఇది స్కర్ట్,
ఇట్లా ఈ స్కర్ట్ వస్తుంది, ఇది కోట్,
ఇది బ్లౌజ్, ఇది.
ఇది కోట్. ఈ డ్రెస్ నైట్ వేసుకుంటా కేక్ కట్ చేసేటప్పుడు, ఎందుకంటే దీని మీద మంచిగా చమ్కి చమ్కి ఉంది కదా, బాగా కనిపిస్తుంది నైట్.
ఫ్రెండ్స్ నేనైతే ఇంకా డైలీస్ మీద తెచ్చుకున్నా, అవి మీకు చూపిస్తా.
నేను కూడా తెచ్చుకున్నా ఫ్రెండ్స్, నేను కూడా చూపిస్తా. ఈ టాప్ ఒకటి తెచ్చుకున్నా ఫ్రెండ్స్.
నేను వచ్చేసి గ్రీన్ ఫ్రాక్ ఒకటి, ఇంకా బ్లూ ఫ్రాక్,
నేను ఇంకొక టాప్ తీసుకున్నా, ఈ రెండు టాపులు తీసుకున్నా.
ఈ రెండు తీసుకున్నా. మా అమ్మ అయితే అన్నది ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి తీసుకో, కానీ నేను ఏడ్చి మరీ రెండు అయితే తెప్పించుకున్నా.
ఇది ఒక టాప్, ఇది ఒకటి అంతే.
అట్లనే ఒకటి ప్యాంట్, ఇంకొక టీ షర్ట్ తీసుకున్నా. అంతే ఫ్రెండ్స్ నాదైతే.
డైలీ వేర్కి మా చెల్లెనే ఎక్కువ తీసుకుంది నాకన్నా.
నువ్వు ఈ ఇది తీసుకున్నావు కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా మా డ్రెస్సులు అయితే ఎట్లున్నాయో కామెంట్ చేయండి కింద.
గంట కూడా మాత్రం మర్చిపోకండి.
Bye friends.
bye.
బందా బలంటి ఇప్పి.